హాయ్ అండి, ఇవాళ రాయలసీమ special పుల్లగూర చేస్తున్నాను. దాంట్లో కావాల్సిన పదార్థాలు పచ్చిమిర్చి ఒక ఇరవై తీసుకున్నానండి, ఒక మూడు బీరకాయలు, ఒక ఏడు ఎనిమిది టమాటాలు, ఒక ఐదు వంకాయలు, ఉల్లిపాయలు, కొత్తిమీర. కొత్తిమీర ఇంకా కడగలేదండి. ఇవి వేసి నేను పుల్లగూర చేస్తాను చూడండి. పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు వేగంగా పచ్చిమిర్చి వేపుకోవాలి. పచ్చిమిర్చి వేగాలి ఫస్ట్. పచ్చిమిర్చి బాగా వేగాలి. వంకాయ ఇది మగ్గితే బాగుంటుంది. ఫస్ట్ కొంచెం సేపు మగ్గనివ్వాలి. ఈ కూర మా అమ్మ మంచిగా చేస్తుండే, నాకు అలా అలవాటు అయిపోయింది. ఇప్పుడు మూత తీస్తాం. ఎలా ఉన్నాయో సిమ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు బీరకాయ ఉల్లిపాయ వేస్తాం. చాలా ఈజీ అండి. కూరగాయలు కట్ చేసుకోవడమే లేటు. తర్వాత చాలా బాగుంటుందండి. రైస్ సంగట్లకి కానీ, రైస్ లేక కానీ, చపాతీ లేక కానీ చాలా బాగుంటుంది ఈ కూర. మూత పెట్టుకోవాలి. కొంచెం మూత పెట్టుకుని దగ్గరగా రానివ్వాలి, ఉడకాలి బాగా. మనం వాటర్ ఏం పోయింది కదా. మళ్ళీ ఒకసారి మూత తీసి చూసుకుందాం. కలుపుకుంటూ ఉండాలి. ఒక రెండు నిమిషాలకు ఒకసారి కలుపుకుంటూ ఉంటే దగ్గరగా ఉడికొచ్చేస్తుంది. మళ్ళీ మూత పెట్టుకోవాలి. సిమ్లోనే పెట్టుకోవాలండి, సిమ్లోనే ఉడకాలి. మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. కలుపుకొని కొంచెం దగ్గరకు వచ్చేసినాయి కదా మెత్తగా. టమాటా వేసుకుందాం. ఫస్ట్లోనే వేస్తే టమాటా పులుపుకు ఉడకమన్నమాట, అందుకనేసి లాస్ట్లో వేసుకోవాలి. వేసి కలబెట్టుకుందాం. ఇంకా మంచిగా మగ్గిపోతాయి. హాఫ్ బాయిల్ అయినాయి కదా, అందుకనేసి టమాటా వేస్తే ఇంకా మగ్గిపోతాయి. ఎంత స్మెల్ స్మెల్లే ఎంత స్మెల్ వస్తుందో. ఇప్పుడు పసుపు వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకొని మగ్గిచ్చేసుకుందాం. అంతేనండి, సింపుల్ ఈ కూర చాలా టేస్టీగా ఉంటుంది.
ఉడికిందేమో చూద్దాం. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. బాగా దండిగా వేసుకోవాలి కొత్తిమీర. దండిగా వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది, మంచి స్మెల్ వస్తుంది. ఒకసారి నేను చెప్పే విధంగా చేయండి, పుల్లగూర చాలా బాగుంటుంది. రాయలసీమలో చాలా వరకు తెలిసే ఉంటుంది. మా అమ్మ అయితే ఎప్పుడన్నా ఒకసారి చేస్తుంటే పుల్లగూర చేస్తుందంటే ఎదురు చూసేవాళ్ళం మేమైతే. ఇప్పుడు ఉడికిపోయింది, ఒకసారి కలదిప్పుకొనేసి ఇంకా ఉప్పు వేసుకొని ఎనిపేసుకున్నాం. అంతేనండి, ఇంకా పోపు ఏం లేదు, ఎందుకంటే మనం ఆయిల్లోనే ఉడికించేసాం కదా, అందుకే ఇంకా పోపు వేసుకోవడం లేదు, ఏం లేదు. బంద్ చేసేసి కొంచెం సాల్ట్ వేసుకొని, అది కొంచెం ఎక్కువ కదా అందుకని తీసుకుంటే అన్నీ ఈక్వల్ క్వాంటిటీతోనే, ఉల్లిపాయలు రెండు, వంకాయలు రెండు, బీరకాయ ఒకటి, అలా క్వాంటిటీ తీసుకోండి, బాగుంటుంది. ఇలా ఎనుపుకోవాలి, గుత్తి కట్టి పెట్టి ఎనిపేసుకోవాలి, బాగుంటుంది, చాలా టేస్ట్ ఉంటుందండి. ఒకసారి ఇలా చేయండి, చేసి ఒకవేళ మీకు ఎలా వచ్చిందో నాకు ఒకసారి కామెంట్ చేయండి. ఇందోనండి, ఇలా అయిపోయింది, ఎనిపేసుకున్నాను. మీకు ఒకవేళ ఈ గుత్తి కట్ట లేకపోతే పచ్చిమిర్చి తీసుకొని పక్కన మిక్సీకి వేసుకుని అయినా కలుపుకోవచ్చు, గరిటతో నొక్కేసుకుంటే పుల్లగూర అయిపోతుంది. ఓకేనండి, ఇదండి అవి ఉన్న పుల్లగూర, చాలా టేస్టీగా ఉంది. కొంచెం సాల్ట్ తక్కువైనట్టుంది, అయినా పర్లేదు బాగుంటుంది. చాలా బాగుందండి ఈ పుల్లగూర. నేను చేసే విధానంగా చేసుకోండి. ఈ వీడియో ఇంతేనండి. ఈ వీడియో ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్.